ఏదైతే పబ్లిక్ హియరింగ్ ఉందో, పబ్లిక్ హియరింగ్ ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగానే తీసుకునేదండి. పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంటేనే ముందుకెళ్తారు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లేకపోతే ముందుకు వెళ్ళరు. పబ్లిక్ లో అన్ని రా ఎమ్మెల్యేస్ వచ్చి అన్ని మాట్లాడరు. మాట్లాడింది ఏంటంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లేకపోతే ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి. అందుకే జనరల్గా ఒక పబ్లిక్ హియరింగ్ జరిగేటప్పుడు అక్కడ నేను యాక్చువల్గా జరగనివ్వను అనడం కరెక్ట్ కాదు, మన మనోభావాలు చెప్పాలి. ఎక్కువ మంది వ్యతిరేకత వస్తే దానికి ఇక్కడ ప్రజల వ్యతిరేకత ఉంది కనుక దీన్ని ముందుకు వెళ్ళొద్దని చెప్పేసి. ఇంకోటి, కంపెనీస్ పెట్టే ముందు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అవేర్నెస్ కల్పించాలి. అసలు ఈ కంపెనీ ఏంటి, ఈ కంపెనీ వల్ల ఎంత ప్రయోజనం ఉంటుంది, స్థానికులకి ఎంత ఉపయోగం ఉంది, దీంతో పొల్యూషన్ ఉందా లేదా అన్నది అవేర్నెస్ కూడా పబ్లిక్ లో తీసుకురావాలి. ఏ చేయకుండా ముందే డైరెక్ట్ గా పెట్టేస్తే ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. కనుక మేము ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్నే ఉంటాం. పొల్యూషన్ రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అలాగే పబ్లిక్ పొల్యూషన్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది, ఖచ్చితంగా చూస్తాం. అయితే ఈ దేనికైనా సరే పబ్లిక్ ఇంట్రెస్టే ముఖ్యం, ఇది మేము తెలియజేస్తున్నాం. అందుకనే ఎవరికైనా పబ్లిక్ ఇంట్రెస్ట్ లేకపోతే ముగిచ్చేయండి, పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంటే ముందుకు తీసుకెళ్ళండి అని చెప్పడం జరిగింది. అదే జరిగింది. పబ్లిక్ ఇంట్రెస్ట్ లేదు, క్లోజ్ చేస్తారు. పబ్లిక్ ఒకవేళ పోలీస్ పెట్టి చేయాలంటే చేసుకోవచ్చు, పోలీస్ ఫోర్స్ ఎందుకు రాదు? అది కాదు, ఇక్కడ కావాల్సింది ఏంటంటే పబ్లిక్ డెసిషన్ ఫైనల్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరైనా సరే ఇప్పుడు కన్నా ఇందులో తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా సరే ఒక కంపెనీ పెట్టాలనుకుంటే ముందు పబ్లిక్ అంతా కూడా సెన్సిటైజ్ చేయాలి. అరే ఈ కంపెనీ వల్ల ఇంత ఉపయోగం ఉంది, లేదంటే దీనివల్ల ఈ ఇబ్బందులు ఉంటాయి అనే ముందు అవేర్నెస్ తీసుకొస్తేనే దాన్ని బట్టి ఆ తర్వాతే పబ్లిక్ హియరింగ్ వెళ్ళాలి తప్ప ఏ పబ్లిక్ అవేర్నెస్ లేకుంటే వెళ్తే ఇబ్బందులు ఎదుర్కొంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.